ఏపీ ప్రభుత్వం రెండు రోజులు నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. వివిధ ప్రభుత్వ శాఖల పనితీరు, సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంబంధించిన ప్రజా అభిప్రాయం ఎలా ఉందన్న అంశంపై పాజిటివ్ పబ్లిక్ పర్ఫార్మెన్స్ సర్వేకు సంబంధించిన రిపోర్ట్ను ఇందులో వెల్లడించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది వ్యవధిలో పాలనపై ప్రజలు ఏమనుకుంటున్నారు, గడిచిన మూడు నెలలలో పరిస్థితి ఏమిటన్న దానిపై ఆర్టీజీఎస్ శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్ వెల్లడించారు. కూటమి సర్కార్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంలో ఒకటైన అన్న క్యాంటీన్లలో పారిశుద్ధ్య నిర్వహణ బాగుందని ఎనభై రెండు పాయింట్ ఐదు శాతం మంది, పదిహేడు పాయింట్ ఐదు శాతం మంది బాగోలేదని అభిప్రాయపడ్డట్లు పేర్కొన్నారు. ఇక అదే సమయంలో ఆహార నాణ్యత బాగుందని డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు శాతం, బాగోలేదని ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతం మంది చెప్పినట్లు తెలిపారు. ఇక పింఛన్ల పంపిణీపై అత్యధికులు సంతృప్తిని వ్యక్తం చేసినట్లు పేర్కొన్నారు. పింఛన్ల పంపిణీలో అధికారుల తీరు బాగుందని ఎనభై ఏడు పాయింట్ మూడు శాతం మంది చెప్పగా, మొదటి ఏడాదితో పోలిస్తే గడిచిన మూడు నెలల్లో పింఛన్ పంపిణీ మెరుగుపడినట్లుగా సర్వే తెలిపినట్లు పేర్కొన్నారు. ఇక పింఛన్ల పంపిణీలో అవినీతి ఉన్నట్లుగా పన్నెండు పాయింట్ ఐదు శాతం మంది వెల్లడించారు. రిజిస్ట్రేషన్ల విభాగానికి సంబంధించి స్లాట్ బుకింగ్ సజావుగా సాగుతున్నట్లు అరవై ఐదు పాయింట్ మూడు శాతం మంది పేర్కొనగా, ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది శాతం మంది అవినీతి ఉందన్నారు. రిజిస్ట్రేషన్ల ప్రక్రియలో సమస్యలు ఉన్నట్లుగా ముప్పై రెండు పాయింట్ ఏడు శాతం మంది పేర్కొన్నారు. పట్టాదారు పాసు పుస్తకం కోసం అదనపు మొత్తాన్ని వసూలు చేస్తున్నట్లు ఇరవై నాలుగు పాయింట్ ఏడు శాతం మంది, నోటీసులు ఇవ్వలేదని నలభై మూడు పాయింట్ ఐదు శాతం మంది, ఫీల్డ్ విచారణ చేపట్టలేదని నలభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మంది చెప్పినట్లు వెల్లడైంది. ఇక విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా జరుగుతున్నట్లుగా అరవై రెండు పాయింట్ ఎనిమిది శాతం మంది పేర్కొంటే, వోల్టేజ్ తగినంతగా లేదని నలభై మూడు పాయింట్ ఆరు శాతం మంది పేర్కొన్నారు. విత్తనాలు సకాలంలో అందడం లేదని ముప్పై ఐదు శాతం మంది, నాణ్యత సరిగా లేదని ముప్పై ఏడు శాతం మంది రైతులు పేర్కొన్నట్లు తెలిపారు. దీపం పథకం కింద ఉచిత సిలిండర్ల సరఫరా చేసే డెలివరీ బాయ్స్ డబ్బు డిమాండ్ చేస్తున్నట్లుగా ముప్పై తొమ్మిది శాతం మంది పేర్కొనగా, వారి ప్రవర్తన బాగుందని డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం మంది పేర్కొన్నట్లు తెలిపారు. ఆర్టీసీ బస్టాండ్లలో పారిశుద్ధ నిర్వహణ, సిట్టింగ్ విధానం బాగోలేదని నలభై మూడు పాయింట్ ఏడు శాతం మంది, తాగునీటి సదుపాయం లేదని నలభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం మంది, టాయిలెట్ల నిర్వహణ బాగోలేదని నలభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మంది పేర్కొన్నట్లు సర్వేలో వెల్లడైంది. ఇసుక తగినంత అందుబాటులో ఉన్నట్లుగా అరవై ఐదు పాయింట్ ఆరు శాతం మంది పేర్కొంటే, దొరకట్లేదని ముప్పై నాలుగు పాయింట్ నాలుగు శాతం మంది అభిప్రాయపడినట్లుగా పేర్కొన్నారు. మొత్తంగా కూటమి పాలన బాగుందన్నట్లుగా సర్వే రిపోర్టులోని అంశాలు వెల్లడించడంతో పాటు నెగిటివ్ అంశాలని సైతం సరైన రీతిలో ప్రస్తావించారన్న అభిప్రాయం వ్యక్తమైందని చెప్పొచ్చు.